రమ్మగారు, ధర్మ సందేహాల్లో భాగంగా దేవుని ప్రతిమలు అలానే ఫొటోస్ మనం తుడుచుకొని పూజ చేసుకునే ముందు తుడుచుకుంటాం కదా, దానికి ప్రత్యేకమైన రోజులు ఏమన్నా ఉంటాయా? ఈ రోజు తుడవచ్చు, ఈ రోజు తుడుచుకోకూడదు, అట్లాంటి నియమాలు ఏమన్నా ఉన్నాయంటారా? మీ విధానం
అంటే మామూలుగా మంగళవారం శుక్రవారం కాకుండా దేవతా ప్రతిమలు తుడుచుకోవటం కానీ, పులికాపు పెట్టడం, వాటిని తోమి పెట్టుకుంటాం, శుభ్రంగా పెట్టుకుంటాం కదా. నెలకు ఒక్కసారి చేసుకుంటే బాగుంటుంది ఎప్పుడైనా. కానీ మంగళ శుక్రవారాలు కాకుండా అమావాస్య కాకుండా చేసుకుంటే బాగుంటుంది. మామూలుగా మనం చేసుకునేది మామూలుగా ఫోటోలు అవి తుడవటం అంటే ఏం చేస్తాము, మొత్తం మందిరంలో ఉన్నవన్నీ తీసి బయట పెట్టి మందిరం ఒకసారి శుభ్రంగా తుడిచేసుకుని వీటిని కూడా తడిబట్టి పెట్టి తుడిచి మళ్ళీ బొట్టుగా పసుపు పెట్టి పసుపు గంధం పసుపు బొట్టు పెడతాం, బొట్టు పెట్టి మళ్ళీ స్థాపిస్తాం, మళ్ళీ వెనక్కి పెట్టుకుంటాం కదా.
తుడిచి అవునండి
ఒక గంట గంటన్నర పడుతుంది కదా ఈ పని అంతా, బూజులు దులుపుకోవటాలు ఇవన్నీ పడతాయి ఆ పనులు. నెలలో ఒక రోజు, నెలకు ఒక్కనాడు చేస్తే కొంచెం శుభ్రంగా కళకళలాడుతుంటే దుమ్ము పట్టిపోకుండా హారతి పొగలు, తర్వాత ఏమో ఈ అగరబత్తుల పొగలు అవి పట్టేసి బంకగా జిగురుగా అవుతుంది. నూనె కూడా అంత సరైన నూనె కాదనుకో, దీపారాధన పెడితే నూనె చూరిపోతుంటాయి, పొగ చూరిపోతుంటాయి. ప్రతి నెల వంటిల్లు బాగు చేసుకున్నట్టు హాల్ బాగు చేసుకున్నట్టు అట్లా ప్లాన్డ్గా చేస్తాను చూడు, అట్లా దేవతార్చనని కూడా బాగు చేసుకుంటే బాగుంటుంది. మామూలుగా ప్రతిమలు అవి ఉన్నాయనుకో, కొంతమంది దగ్గర ప్రతిమలు ఉంటాయి, వాళ్ళకి మనం చెప్పక్కర్లేదు.
అవునండి.
ప్రతిమలు ఉన్న ఇంట్లో ప్రతిమలు పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళకి చక్కగా పులికాపు పెట్టడం, దాన్ని తిరుమంజనం అంటారు. తిరుమంజన సేవ, తిరుమంజనం చేయటం అంటే నేను తిరుమంజనం శుభ్రంగా తోమటం అనమాట. చింతపండు కాస్త ఉప్పు లేదా పాత చింతకాయ పచ్చడి అవి వేసి, మా ఇంట్లో మా వాళ్ళు అయితే గడ్డి కాల్చి ఆ బూడిదవుతుంది కదా, దాంతో చింతపండు నీళ్ళు అది కలిపి పులికాపు పెట్టేవాళ్ళు.
అవును.
పులికాపు పెట్టడం అనేది ఒక పద్ధతి. ఈ పులి కాపు అంటే పులుపు ప్లస్ ఈ కాచిన కాల్చిన బూడిద దాంతోపాటే చేసేవాళ్ళు అనమాట. చేసి దేవతా ప్రతిమలు శుభ్రంగా తోమేసేసుకోవటం, చక్కగా మంచినీళ్ళతో తలతల్లాడిచ్చి పెట్టుకోవటం. ఎప్పుడైనా శుక్రవారం మంగళవారం పనికిరాదు, ఇది సాధారణ నియమం. అమావాస్య నాడు చేయరు. మళ్ళీ ఏకాదశి ద్వాదశిలో అస్సలు చేయకూడదు. మంగళవారం శుక్రవారం కాలేదండి అంచేత ఏకాదశి అయినా చేయకూడదు. ఈ తిథి చూసి పెట్టుకోండి.
ఓ
ఈ పని చేయడానికి క్యాలెండరు ఏకాదశి ద్వాదశి కాకూడదు, మంగళవారం శుక్రవారం అమావాస్య ఈ ఐదు కాకుండా, ఈ ఐదు అంటే మంగళవారం శుక్రవారాలు వారంలో నెలలో నాలుగు సార్లు వస్తాయి కదా, నాలుగు రోజులు ఎనిమిది రోజులు అవి పోతాయి.
అమావాస్య ఈ ఐదు రోజులు.
రెండు ఏకాదశులు రెండు ద్వాదశులు పన్నెండు రోజులు పోతాయి. పదమూడోది అమావాస్య.
అమావాస్య.
ఇవి కాకుండా, ఇదే కాకుండా మీ ఇంట్లో పెద్దవాళ్ళకి ఏదైనా ప్రత్యేకమైన పద్ధతి ఉంటే ఫలానా తిథిలో చేయాలన్న నియమం ఇంట్లో అమ్మమ్మలతో నాయనమ్మల దగ్గర ఉంటుంది, కనుక్కుని చేసుకోవచ్చు,
ఓకే.
అడిగి చేసుకోవటమే. అయితే ఈ పులికాపు పెట్టిన తర్వాత ఏం చేసుకుంటాం, మళ్ళీ సామా అన్ని వెనక్కి పెట్టుకుంటాం కదా. ఈ పెట్టినప్పుడు ఏం చేస్తామంటే